భారత్ టుడే స్వాగతం జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే వేమవడే పాది శ్రీనివాస్ తెరాస పార్టీ బరితించి ముందుకు పోతుంది తెరాస పార్టీ భవనంలో ప్రెస్ మీట్ లో అధికారుల పట్ల వ్యాఖ్యలు క్షమాపణ చెప్పాలని డిమాండ్ సోషల్ మీడియాలో జిల్లా కలెక్టర్ మీద అనేక ఆరోపణలు జిల్లా కేంద్రంలోని వెయ్యి ఎకరాల భూముల ఆక్రమణకు గురయ్యాయి వాటిని స్వాధీనం చేసుకునే ప్రయత్నంలో వ్యక్తిగత జీవితంలో తొంగి చూస్తున్నారు ఫోన్ ట్యాపింగ్ లో మీరు వ్యక్తిగతంగా సినిమా తొంగి చూడలేదా కలెక్టర్ పై ఎలాంటి కేసు లేదని నేను ఇవాళ వారు మానసిక ఆనందం పొందడానికి చేస్తున్నటువంటి పోస్టింగ్లు రోత పొట్టించే రాతలు పిచ్చి పిచ్చి ప్రేలాపనలు ఇప్పటికే సిరిసిల్ల బిఆర్ఎస్ భవన్ కబ్జా కబ్జా గురైన ప్రాంతం నుంచే ఐఏఎస్ అధికారిని పట్టుకొని అనరాణి మాటలు అంటూ సన్నాస పదం రోజే మేము తీవ్రంగా తప్పు పట్టినాం ఐఏఎస్ ఆఫీసర్లకు కలంకరించే విధంగా ఉన్న పదాలు ఉపసంహరించుకొని శోభను చెప్పాలని చెప్పి మీరు డిమాండ్ చేసింది మొట్టమొదటిగా నేను మాట్లాడిన తదుపరి రాష్ట్ర ఐఏఎస్ల సంఘం రాష్ట్ర ఐపీఎస్ల సంఘం రాష్ట్ర ఐఎఫ్ఎస్ సంఘం కూడా కేటీఆర్ గారికి బహిరంగ క్షేమపణి చెప్పండి అని హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా వారి యొక్క ఆలోచన విధానాన్ని ఏ విధంగా ఇంకా పిచ్చి పిచ్చి ప్రేలాపతో ముందుకు పోతున్న నిరసనం ఈ రెండు రోజులుగా సోషల్ మీడియాలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ద్వారా నడపబడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ద్వారా దుబాయ్ కేంద్రంగా నుంచి నడపబడుతున్నటువంటి కొన్ని సోషల్ మీడియాల ద్వారా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు చట్టాన్ని సంరక్షిస్తూ నేను ముందుగా వెయ్యి ఎకరాలు అనుకున్నాం మా రెవెన్యూ శాఖ మాజులు రెండు వేల వరకు ఉంటుందని చెప్పనుకున్నాం అంతకు మించి అవినీతి అక్రమాలు ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమై మీరేమో పట్టాలు దోచుకొని మా వాళ్ళకు పల్లెలు దోచిపెట్టమని చెప్పని పల్లెలు ఉన్నటువంటి ప్రైమ్ టైం భూములన్నీ కూడా రాసిచ్చే విధంగా చేసిన దాన్ని తప్పు పట్టి చట్టాన్ని కాపాడే విధంగా ప్రభుత్వం ఇచ్చిన తన బాధ్యతను సక్రమంగా నెరవేర్స్తూ ముందుకుపోతుంటే మీకు కంట్లో నర్సండి అని చెప్పే బావుడితో మాకు వచ్చిన భూములు మళ్ళీ వెళ్ళిపోద్ది చెప్పినటువంటి ఒక భావనతో వ్యక్తిగత జీవితంలో తొంగి చూసే ప్రయత్నం చేస్తుండే ఇంత కంటే నీచమని సంస్కృతి మరొకటి ఉంటుందో నన్ను అడుగుతా టెలిఫోన్ ట్యాపింగ్ రోజు కూడా మేము అడిగినాం జడ్జీలు రాజకీయ నాయకులు ఆఖరికి సినిమా తారలు మాట్లాడుకునేటువంటి మాటలు భార్యాభర్తలు మాట్లాడుకున్న మాటలు కూడా తొంగి చూసి విన్నదే ఇదేనా మీ సంస్కృతి అని అందుకే కదా తెలంగాణ ప్రజలు పక్కన మానసిక ఆనందం కోసం పిచ్చి పిచ్చి విని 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 వినే వేసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చి ప్రజాధనాన్ని ప్రభుత్వం కాపాడమని చెప్పి ప్రభుత్వానికి అవకాశం ఇస్తే గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇచ్చినటువంటి ఆలోచనతో అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్లు ఈరోజు సక్రమంగా పనిచేస్తూ ముందుకుపోతూ నిబద్ధతతో పనిచేస్తుంటే ఈ విధంగా ఆరోపణలు చేయడము అది కూడా సోషల్ మీడియా ద్వారా ట్రోల్ చేయడం ఎంతో సబబు అనేది ఈరోజు అనవలసింది పోయి అలాంటి పొరపాట్లు చెప్పి వాళ్ళ కార్యకర్తలకు ఎత్తిక చేయవలసింది పోయి అతను కూడా ఇంకా ట్విట్టర్లో ఏదేదో పెడుతున్నటువంటి సందర్భాన్ని గమనించమని ఈ ఈరోజు పత్రికలు చూసిన కలెక్టర్ గారు నాపై ఎలాంటి కేసులు కలెక్టర్ గారు నాపై ఎలాంటి కేసు లేదంటున్నప్పుడు ఈ రోజు కేసు ఉందని ఎక్కడికి తీసుకొచ్చి పెట్టిరని అడుగుతుంది దానికి జవాబు వచ్చిన బాధ్యత కేటీఆర్ మీకు లేదని అడుగుతుంది నాకున్న ప్రైవేట్ పరంగా నాకున్నటువంటి సంభాషణలో తేలింది సుప్రీంకోర్టు సైజు పిటిషన్ పిటిషన్లో కొట్టివేయబడ్డటువంటి కేసు సంబంధించిన అంశం అనేది కలెక్టర్ గారు నాపై కేసు లేదు ఒక ఐఏఎస్ అధికారి నాపై కేసే లేదన్నప్పుడు ఆ అంశం చర్చకే లేనప్పుడు ఏ విధంగా <laughs> అతనిపైన సోషల్ మీడియాలో నిందారోపణ చేస్తూ తన వ్యక్తిగత జీవితాన్ని కుటుంబ జీవితాన్ని చిత్రీకరిస్తూ ఐఏఎస్ అధికారిని అవమాన పరిచి దానికి గమపడి చెప్పి చెప్తుంది లేదు చట్టపరంగా వారు ఇచ్చినట్టు కేసులు ఎదుర్కోమని చెప్తుండే నిన్నటి రోజు ఎలక్షన్ కో నడుస్తూ ఉంది వారి జిల్లాకు ఎన్నికల అధికారిగా కూడా పనిచేస్తున్నారు ఏమాత్రం ఇంకి కూడా లేదా కేటీఆర్ వీళ్ళు అడుగుతుంది ఎలక్షన్ కూడా వేస్తే ఇప్పుడే నేను వస్తున్నప్పుడు చూసినా మా ఇందిరాగాంధీ గారి బొమ్మ కూడా ముసుగు వేసింది వస్తున్నప్పుడు చూసినా ఈ మధ్య శిలా పలకలు వేసినాం శిలాపాలకలు అన్నిటి కూడా తెల్ల బడ్డతో కొన్ని కొన్న కొన్నొక్కలు బడ్డతో కప్పేసి శిలాపలకలు సైతం అలాంటిది మీ బొమ్మలతో ఉన్నటువంటి ఓ టీ స్టాల్ దగ్గర అది కూడా ప్రభుత్వానికి సంబంధించిన స్థలం ద్వారా కట్టినటువంటి ఎన్నికలు కూడా ఉండద్దని చెప్పాలి అధికారులు చెప్తే తప్ప అని అనుకుంటున్నాను ఎన్నికలు కూడా తర్వాత మళ్ళీ లేదు నీకు నిజంగా టీ స్టాల్ నడపాలంటే నిరుద్యోగి ఉంటే ఉపాధిని పోగొట్టాలని మాకు ఆలోచన లేదు కేటీఆర్ గారు ఫోటో తీసేస్తాయిపోతున్నాయి కదా దానిపైన ఎన్నికలు కూడినప్పుడు మీద బట్టేస్తే సరిపోతుంటాయి కదా ఎందుకు ఎందుకు దీన్ని రాద్దా తోట నేను లెక్క పెడుతున్నా రాసి పెడుతున్నా అసెంబ్లీలో కూర్చొని రాస్తున్నా ఎవరు మాట్లాడుతున్నారో పెద్ద మాటలతో లెక్క పెడుతున్నా రాసి పెడుతున్నా అసెంబ్లీలో కూర్చొని ఎవరెవరు మాట్లాడుతున్నారో చూస్తున్నాను ఒకరేమో బ్లాక్ బుక్ అంటారు ఒకరేమో రెడ్ బుక్ అంటారు ఇప్పుడు కొత్తగా పింక్ బుక్ అంటారు అరే నీ పది ఏళ్ళ అవినీతి అక్రమ పాలనలో రోజు పది మంది మా కార్యకర్తలు అనుశేషణ భయపడలేమో తప్పులు చేసింది మీరు ఇంకా పొరపాటును సమర్థించుకునే విధంగా మాట్లాడడం ఏమాత్రం సభం కాదండి ఎన్నికల కోట్లో ఏ రాజకీయ నాయకుడు కోటో బయట ప్రపంచం ఉండకూడదు చెప్పని నియమ నిబంధనలు చెబుతుంటే ఆ మాత్రం కూడా తెలియకుండా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా తప్పడుతూ ఉన్నాం ఇప్పటికైనా చట్టం తలపడత చేసుకోబోతుంది ఎవరైతే కలెక్టర్ గారిని కించపరిచే విధంగా చేస్తున్నారో వారిపైన కఠిన చర్యలు ఉంటాయి మేము ఐఏఎస్ ఐపిఎస్ అధికారులందరూ కూడా మనోధైర్యాన్ని కల్పించేటువంటి క్రమంలో ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలను అమలు పరిచే విధంగా అన్యాక్రాంతమైనటువంటి వాటిని వెలుగులోకి తీసుకొచ్చే క్రమంలో వారిని టార్గెట్ చేస్తూ ఈ విధంగా అసభ్యకరమైనటువంటి రోద పుట్టించే రాతలతో ట్రోలింగ్ చేస్తే భవిష్యత్తులో చూస్తూ ఊరుకోవడమాట ఈ మంత్రం ఈ సందర్భం చెప్తూ ఈ డబుల్ బెడ్రూమ్ ఇంగ్లలో కూడా అవినీతి జరిగింది అది కూడా నిలబోతున్నాం రెండంత ఉన్నోళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్ తీసుకుంటారే అలాంటి వారికి బత్తాస్పద ఎన్నికల కూడా ఉందని తెలిసి ఈ విధంగా చేస్తున్నటువంటి వారిని వెనుకేసుకొని రావడం కేటీఆర్ గారు ఎంత పథక సభ్య ప్రజలు వీరు ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ తప్పనిసరిగా సిరిసిల్ల ప్రాంతంలో జరిగినటువంటి భూభాగవతాలు కానీ డబుల్ బెడ్రూమ్ జరిగినటువంటి కార్యక్రమాలు కానీ ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులను అప్పటికే వేసిన రోడ్డుకు తిరిగి రోడ్డు వేసినట్టుగా తీసుకున్న బిల్లు వివరాలు కానీ ఈ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ మీ మీరు ప్రభుత్వం ద్వారా ఇచ్చిన ఫండ్స్ అన్ని కూడా బకాసార్లో వెక్కి వాటిని బయట తీస్తున్న విధంగా మనోవేదల గురి ఏ విధంగా పనిచేస్త చేయాలని చూస్తున్నాను ఈ ప్రభుత్వం ఇలాంటి అధికారులకు అండగా ఉంటుంది అండగా నిలబడుతుందని చెప్పని మా చెప్తా ఇప్పటికైనా బిఆర్ఎస్ పార్టీ వైఖరి మార్చుకోవాలి ఎవరైతే ప్రభుత్వ భూములు ఆక్రమించారు ఎవరైతే డబుల్ బెడ్రూమ్లు వాళ్ళ రెండు అంతస్తులు బంగ్లాలు నుండి కూడా తీసుకున్నారు ఎవరైతే ఇప్పటికే రోడ్లు వేసి బిల్లు తీసుకు రెండోసారి బిల్లు తీసుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా తిరిగి ప్రభుత్వ సొమ్మును ఇచ్చేయండి అంతేకాని ఈ విధంగా ప్రభుత్వం చెప్పేటువంటి ప్రభుత్వం ద్వారా పనిచేసే అధికారులపైన వాళ్ళ మనోనిబ్బరాన్ని సడలించడానికి మీరు చేసే ప్రయత్నాలు చూస్తూ ఊరుకోవాలని సందర్భంగా తెలియజేస్తా